I think section ఉన్నాయి. ఓకే ఓకే. అదే ఈ నెంబర్కి మీకు వాట్సాప్ ఉందా?
రద్దు చేసిన తర్వాత అక్కడ ఎలాంటి పర్మిషన్ లేకుండా ఆ కట్టడాలు కూడా జరుగుతున్నాయి. మన వాళ్ళకు రెండు మూడు సార్లు కూడా చెప్పాం. ఏమంటే ఒక అధికారులు మనం తెలియజేసిన తర్వాత వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటే దాన్ని ఫర్దర్ ఏం చేయాలనేది ఆలోచనతో మనం కూడా ఉన్నాం. మీకు కూడా ఒక రెండు మూడు సార్లు, మీతో కూడా రెండు మూడు సార్లు నేను డిస్కషన్ చేశాను నేను. అక్కడ ఏమంటే మన పని మనం ఏదో ఉద్యమాలు చేస్తున్నాం, మీతో కలుస్తున్నాం, సర్లే మేము చేస్తున్నాం అంటున్నారు. కానీ వాళ్ళ పని వాళ్ళకి అంటే
కడుతున్నారు అయితే
డైలీ నిన్న కూడా పనిచేశారు.
సీరియస్గా సీరియస్ ఓపెనింగ్ చేస్తున్నారు చూడండి.
నిన్న కూడా
అబద్ధం కాదు ఇది, ఫోటోలతో సహా.
మరి బోర్డు కూడా పెట్టమని పెట్టలేము వాళ్ళు.
పెట్టనీలేదు సార్ వాళ్ళు.
బోర్డు ఎవరైనా పెట్టింటానికి పోలీస్ తీసుకోవాలి.
నేను మీకు కాల్ చేశాను సార్ ఆ రోజు నైట్ ఫోన్ చేశాను.
అవును,
బోర్డు కూడా పెట్టలేదు సార్ వాళ్ళు.
లేదు నాటద్దని నేను కమిషనర్ సార్కి పర్మిషన్ అడిగినాము సోమవారం వస్తుంది.
సోమవారం మేము అడిగినామన్నా.
నాకు ఎవరు ఎవరైనా వస్తే ఇల్లేదు కూడా, వాళ్ళు వస్తే బయటికి పోమన్నాను.
కట్టడాలే అక్రమంగా కట్టాం, మళ్ళీ వాళ్ళకి ఏం సార్ టైం ఇచ్చేది?
అదే అదే నేను వాళ్ళు అసలు ఎంటర్టైన్ కూడా చేయలేదు.
మీరు పర్మిషన్ ఇవ్వనప్పుడు కట్టినారు.
బయటికి పోండి బాబు, మా పని మేము చేసుకుంటామని చెప్పాను.
అసలు వాళ్ళు ఓపెనింగ్లు చేస్తున్నారు సార్. నాకైతే ఆశ్చర్యం అయిపోతుంది. అంటే ఏంది ఇది, ఎంత ఎక్కడ పోతుంది ఏంది మనం?
ఈరోజు చేరినారు సార్.
సార్ అందుకు పట్టాలు రద్దు పెట్టిన తర్వాత వాళ్ళకి హక్కే ఉండదు దాని మీద.
పోలీస్ పెట్టారు.
హక్కు లేని దాని మీద పోయి రోజు ఓపెనింగ్లు వర్కులు చేయడాలు, బోర్డు పెట్టలేదు.
అదే అక్కడ బోర్డు పెట్టాలి సార్ మీరు. బోర్డే కానీ పెట్టాలి.
నేను మీకు ఒకటి ప్రామిస్ ఏం చెప్పానంటే ఫర్దర్ కన్స్ట్రక్షన్ జరగనీయనన్నాము, జరగనీయను. That I take serious.
Sir opening చేస్తున్నారు సార్, మీరు చెప్పండి.
అదే అందుకోసం
ఓపెనింగ్ చేస్తున్నారు.
కనీసం బోర్డు లేదు sir.
అది నేను సీరియస్ తీసుకుంటాను. That I take serious. తీసుకోవాలి, నాకు చెప్పాలి. మీరు వెళ్ళండి, మొత్తం మీ టౌన్ ప్లానింగ్ మొత్తం అయిపోయింది. 30 మంది అంటే 30 మంది అక్కడికి వెళ్ళాలి, బోర్డు పెట్టాలి, కొత్తగా ఏం కన్స్ట్రక్షన్ చేయకూడదు, ఓపెనింగ్ చేయకూడదు. నాకు ఈవినింగ్ కల్లా రిపోర్ట్ ఫ్రమ్ you. Me madam కూడా చెప్పండి, స్ట్రిక్ట్గా చెప్పండి. ఏమాత్రం చేసినా కూడా I take action.